మీతో ఒక 2 నిమిషాలు సార్ మాట్లాడితే అందరు రారి. మీరు ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు పోతారు, మీకు టెంట్ నీళ్ళు అవన్నీ అలా అన్నీ అడుగుతారట. ఉండరు తెలుసు.
అబ్బా అన్నది రాదు, నిన్న అడిగోలు పెట్టినవి తీయి. ఏం చూస్తున్నావు?
మీ ఊరు పేరు?
నారాయణపురం సారు.
మండలం?
మండలం రానత్పల్లి, జిల్లా జనగాం.
జిల్లా జనగాం. మాట్లాడు.
నీ పేరేం పేరు?
నా పేరు సత్యమ్మ.
సత్యమ్మ.
మద్దూరు సత్యమ్మ.
నువ్వు కరువు పని చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు కరువు పని చేయబట్టి దగ్గర దగ్గర 2 నెలల 15 రోజులు అవుతుంది.
మనకి డబ్బులు పడుతున్నాయా?
పడ్డాయి సారు.
నువ్వు ఎప్పుడు వస్తావు, ఎప్పుడు పోతావు?
అదే 7:30కు వస్తాం, 11 గంటలకు పోతాం.
ఇప్పుడు మీకు ఇది నీళ్లు అవి ఇవి ఇస్తారా మరి?
నీళ్ళు బండ్లు పెట్టి తెచ్చుకుంటున్నాం మేము.
వాళ్ళే తెచ్చుకో తెచ్చుకున్నాక అయిపోతే వాళ్ళే తెచ్చి
మళ్ళా 2 లీటర్ల బాటిల్ 3 లీటర్ల బాటిల్ తెచ్చుకుంటున్నాం సారు. సరిపోకుంటే మళ్ళీ వాళ్ళు తెచ్చిపోతున్నారు సారు.
ఇప్పుడు మీకు ఐడీను కాటను అవన్నీ సప్లై చేస్తారా?
ఉన్నాయి.
ఇచ్చిండు ఇచ్చిండు.
దెబ్బలు తగిన దెబ్బ.
అయితే నువ్వు ఇప్పుడు నీకు డబ్బులు ఎన్ని పడుతున్నాయి మరి?
డబ్బులా?
మొన్న
నాకు మొన్న 4000 పడ్డాయి సారు. మళ్ళీ పడ్డాయి ఇప్పుడు 5000 పడ్డాయి.
ఇప్పుడు ఏం పని మీరు చేసేది? రోడ్డు పనా?
రోడ్డు నిన్న మొన్న గడ్డ
రోడ్డు పనే సారు.
ఇది జంగల్ కటింగ్ ఏమన్నా వచ్చిందా మీకు?
జంగల్ కటింగా?
వచ్చింది.
జంగల్ కటింగు అక్కడ చేసినాం, ఏడు దుబ్బలో చేసినాం సారు.
సరే, చేనా చేసింది కదా,
చేసి
చేసినాం, పడ్డాయి.
అప్పుడు డబ్బులు పడ్డాయా
పల్లె అప్పటివే మొన్న పడ్డాయి.
ఏ అప్పుడే అక్క
మీకు?
అప్పటివే
కరువు పైసలు మీకు పడుతున్నాయా?
పడ్డాయి.
పడుతున్నాయి సారు.
పైసలు పడ్డాయి.
పడ్డాక ఎట్టింది?
వచ్చేసి శ్రీమన్నారాయణపురం మండలం రఘునాథపల్లి, జిల్లా జనగామ. మేము ఉపాధి పనులు చేపడుతున్నాము. కొలత ప్రకారంగా పనిచేస్తే రోజుకు 250 నుండి 70 రూపాయల వరకు పడుతున్నాయి. కొలతలు వచ్చేసి 2 మీటర్ల పొడవు, మీటర్ వెడల్పు, అర మీటర్ లోతుతో తీయగలుగుతున్నాము. పొద్దున 7 గంటల నుంచి వెళ్ళి పనులు చేపట్టి 11, 11:30 వరకు పనిచేసి విధిలో నుండి ఇంటికి వెళ్ళిపోతున్నాము. మాకు కొలత ప్రకారంగా పని చేసినాం, డబ్బులు వచ్చినాయి, చేస్తున్నాము కూడా. ఇంకా ముందు
ఇప్పుడు ఇంకేమేం పనులు ఉన్నాయి మీకు?
మాకు ఇప్పుడు ఎంఐట చెరువు పూడిక తీతలు ఉన్నది. కుంటలు
జంగల్ కటింగ్.
జంగల్ కటింగ్ చేసినాం, ముందు మార్చి ఏప్రిల్లోనే చేసినాం.
వీళ్ళకందరికీ డబ్బులు పడుతున్నాయా?
అందరికీ డబ్బులు పడ్డాయి.
ఇక్కడ కనీసం వసతులు వీళ్ళకు సమకూరుస్తున్నా మరి?
నిన్న టెంట్ ఉన్నది, ఫ్రెష్ ఎయిడ్ బాక్స్ ఉన్నది, ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఒక నలుగురు బేసికల్తో 4 క్యాన్లతో వాటర్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ప్రతిరోజు పంచాయత్ సెక్రటరీ గారు వచ్చి పరిశీలన చేయడం జరుగుతుంది. పని ప్రదేశంలో టెంట్ ఉన్నాయా లేదా, ఫ్రెష్ ఎయిడ్ బాక్స్ ఉందా లేదా, వాళ్ళకు వాటర్ ఉన్నాయా లేవా అని అన్ని వసతులు చూసుకోవడం జరుగుతుంది. ఫీల్డ్ అసిస్టెంట్ గారు ప్రతిరోజు వచ్చి ఆధార్ తీసుకోవడం జరుగుతుంది. కొలతల ప్రకారం పనిచేయించడం జరుగుతుంది.
ఇప్పుడు మీ ఎంపీడీఓ కానీ మీ ఏపీఓ కానీ వస్తున్నారా ఇక్కడికి?
వస్తాను సార్, చేస్తాను సార్.
సర్వే చేస్తారా? అంటే మీ మెజర్మెంట్స్ ఎవరు ఇస్తారు?
మెజర్మెంట్స్ ప్లస్ ఫస్ట్ పని ప్రదేశంలో పని స్టార్ట్ చేసేటప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ గారు కొలతలు ఇస్తుంది. వారం రోజున టెక్నికల్ అసిస్టెంట్ గారు వచ్చి మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని పని ఎంత చేసారు, ఎన్ని డబ్బులు పడుతుందని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు టెక్నికల్ అసిస్టెంట్ ఎవరు ఇక్కడ?
ఐలే అని ఐలే సార్.
అయ్యలయ్య. రోజు వస్తాడా?
రోజు రాడు సార్, వారంలో 2 సార్లు వస్తాడు, 2-3 సార్లు.
ఎన్ని గ్రూపులు నడుస్తున్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి మొత్తం గ్రూపులు కాదు సార్, మాకు 270 మందితో పని జరుగుతుంది. అంటే 27 గ్రూపులు, ఒక గ్రూప్కు 10 మంది చొప్పున.